అన్ని కదా అమ్మా, ఇంకా ఏం లేదు, అంతే ఒకటి. కారం లాస్ట్ కొన. దూరం పో, అన్నం వేసుకో, దూరం. అన్న కొంచెం దూరం. ముందర పోదాం. ముందర కొంచెం. బట్టలు ఖరాబ్ అవుతాయి, బట్టలు, బట్టలు.
ఈరోజు హిందూ వాహిని నవనాథపురం ఆర్మూర్ వద్ద వినాయకుడి ఏడవ రోజు పూజా కార్యక్రమాలు, ఎనిమిదవ రోజు పూజా కార్యక్రమాలు నిర్వహించాం. ఎనిమిదవ రోజు పూజా కార్యక్రమంలో భాగంగా అన్న వితరణ చేయడం జరుగుతుంది. అన్నప్రసాదం భక్తులందరికీ అందించడం జరుగుతుంది. ఇక్కడ మేము 3 కుంటాల రైస్ని, ఒక మూడు వెరైటీ కర్రీస్ని, మిర్చి పాపడ్తో అత్యంత బ్రహ్మాండంగా అన్నదాన ప్రసాదాన్ని భక్తులకు అందజేయడం జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగిస్తూ ఈ ఆర్మూర్ పట్టణానికే కాక ఈ జిల్లాకే ఆదర్శంగా నిలుస్తూ వస్తున్నాం. అలాగే హిందూ వాహిని నుంచి ఒక ముఖ్య గమనిక, హిందూ వాహిని నుంచి ఇంతకుముందు ఉన్నట్టుగానే ప్రతి సంవత్సరం ప్రథమ, ద్వితీయ, తృతీయ మరియు విశిష్ట బహుమతుల్ని కూడా హిందూ వాహిని నుంచి హిందూ వాహిని ఉత్సవ సమితి ద్వారా అక్కడ నిమజ్జనం రోజు శివాజీ చౌక్ వద్ద ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున హిందూ వాహిని సభ్యులు మీ మీ మండపాల దగ్గరకు వచ్చినప్పుడు వారికి సహకరించి మీ గణపతి యొక్క ప్రత్యేకత, మీ డెకరేషన్ యొక్క విశిష్టత, దాని గురించి అక్కడున్న జడ్జిమెంట్కి వివరిస్తే వాళ్ళు ఆ జడ్జిమెంట్ ప్రకారం ఇక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది.
ఆర్మూర్ మండపాల నిర్వాహకులకు ముఖ్య గమనిక, మనకి గణపతి నిమజ్జనం 6వ తారీఖు మని సర్వసమాజ్ వారు నిర్ణయించడం చేయడం జరిగింది. కానీ వేద పండితులు 7వ తారీఖు ఉదయం రోజే మనకు పౌర్ణమి గ్రహణం వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కావున భక్తులం మనమందరం భక్తి శ్రద్ధలతోని ఇన్ని రోజులుగా గణపతి నాథుణ్ణి మనం కొలుస్తూ వచ్చాం. నిమజ్జనం టైంలో కూడా ఎలాంటి అశుభ్రాలకు పోకుండా ఇతర మతస్థులకు కానీ ఇంకా వేరే వారికి కానీ మనము ఛాన్స్ ఇవ్వకుండా ఆర్మూర్ పట్టణ ప్రజలు, ఆర్మూర్ మండప నిర్వాహకులు, యూత్ క్లబ్ వారందరూ దయచేసి సహకరించి 10 గంటల లోపు నిమజ్జనమయ్యి ఈ యొక్క రాష్ట్రానికి స్ఫూర్తిదాయకంగా కావాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.